అందరికీ నమస్కారం. ఇక బకాయిలు చెల్లిస్తేనే 200 యూనిట్ల ఉచిత విద్యుత్. 5-6 నెలలుగా బిల్లులు చెల్లించని కొందరు వినియోగదారులు గ్రేటర్ పరిధిలోనే 6,000 కోట్ల రూపాయల పెండింగ్ బిల్లులు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే విద్యుత్ గృహ వినియోగదారులకు 200 యూనిట్ల వరకు ఉచిత కరెంట్ సరఫరా చేస్తామని ప్రకటించిన విధంగానే అధికారంలోకి వచ్చిన వెంటనే ప్రజాపాలనలో 6 గ్యారంటీలకు ప్రభుత్వం దరఖాస్తులు తీసుకుంది. అందులో గృహజ్యోతి పథకం కింద 200 యూనిట్ల ఉచిత విద్యుత్ కోసం లక్షలాది మంది విద్యుత్ వినియోగదారులు దరఖాస్తు చేసుకున్నారు. అందులో హైదరాబాద్, రంగారెడ్డి, మేడ్చల్, మల్కాజ్గిరి జిల్లాల పరిధిలోనే 25 లక్షల వరకు ఉచిత కరెంటు కోసం దరఖాస్తులు వచ్చాయి. ఇప్పటి వరకు బాగానే ఉన్నా గత 2-3 నెలలుగా చెల్లించని విద్యుత్ బిల్లుల బకాయిలు దాదాపు 6,000 కోట్ల వరకు ఉన్నాయని సంబంధిత శాఖ అధికారులు చెబుతున్నారు. వీటిలో ప్రభుత్వ కార్యాలయాల బకాయిలు కూడా ఉన్నాయి. అయితే ఇందులో ఉచిత విద్యుత్ కోసం అర్జీ చేసుకున్న వారి పరిస్థితి ఇప్పుడు ఎరక్కపోయి ఇరుక్కున్నట్లుగా మారింది. ఒకవేళ ఉచితంగా కరెంట్ కావాలంటే ముందుగా ఇప్పటి వరకు పెండింగ్లో ఉన్న బిల్లులు చెల్లించాలని చెబుతున్నారు. అలా పెండింగ్ బిల్లులు చెల్లించని బిల్లులు వసూలు చేస్తే విద్యుత్ శాఖ ఖజానాకు వేల కోట్ల రూపాయల ఆదాయం సమకూరనుంది. గ్రేటర్ పరిధిలో ప్రధానంగా చార్మినార్ జోన్తో పాటు చుట్టుపక్కల ప్రాంతాల్లో కొంతకాలంగా బిల్లులు చెల్లింపు జరగడం లేదు. ప్రజాపాలన అర్జీలతో పాటు జత చేసిన విద్యుత్ బిల్లులతో 5 ఏళ్లుగా బకాయిలు చెల్లించని కుటుంబాలు చాలా ఉన్నాయని తేలింది. ప్రభుత్వం 200 యూనిట్ల వరకు ఉచిత కరెంటును అందిస్తామని ఇప్పటికే ప్రకటించిందని విద్యుత్ శాఖ అధికారులు తెలిపారు. బిల్లులు చెల్లించని వారందరికీ ఉచిత హామీని వర్తింపజేయాలంటే బకాయిలు అడ్డొస్తాయని పేర్కొన్నారు. వినియోగదారులు వాటిని చెల్లించాలని, లేదంటే ప్రభుత్వమే ఆ బకాయిలను మాఫీ చేసిన ఖజానాకు ఆదాయం పెరుగుతుందని సంబంధిత అధికారులు చెబుతున్నారు. Okay, thanks for watching. Please subscribe my channel. Thank you.